హాయ్ అండి, ఈరోజు video Araku special bamboo chicken ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మీలో ఎంతమంది bamboo Chiken టేస్ట్ చేశారో కింద కామెంట్ చేయండి. అండ్ టేస్ట్ అయితే బాగుంటుంది, ఖచ్చితంగా ఒకసారైనా ట్రై చేయాలి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను నేను. చికెన్ బాగా కడిగి శుభ్రం చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. పెద్ద పెద్ద పీసెస్ ఉంచేయొద్దు, ఎందుకంటే బ్యాంబూలో పట్టాలి కదా. సో చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే బాగుంటుంది అండ్ బాగా ఉడుకుతుంది కూడా. ఇప్పుడు అందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొంతమంది ఎక్కువ తక్కువ తింటారు కదా. అందులోనే 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ముక్కలకి బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోండి. ఈ bamboo Chiken అరకులో అయితే మంచి స్పైసీగా చేస్తారండి, అప్పుడైతేనే ఈ చికెన్కి మంచి టేస్ట్ వస్తుంది. మీలో ఎవరైనా చిన్నపిల్లలు మీ ఇంట్లో ఉంటే మాత్రం కొంచెం తగ్గించుకోండి, ఎండలు కదా. అందులోనే 1 టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది, ఇది మాత్రం స్కిప్ చేయొద్దు. ఇప్పుడు మొత్తం కలుపుకున్న తర్వాత బొంగు చూసారు కదా ఎలా ఉందో. వన్ సైడ్ ఓపెన్ ఉంటుంది, వన్ సైడ్ క్లోజ్ ఉంటుంది. ఓపెన్ ఉన్న సైడ్ ఫస్ట్ బాగా శుభ్రం చేసుకొని ఎండబెట్టిన తర్వాత ఇలాగా చికెన్ మొత్తం అందులో వేసేసుకోండి. ఒక స్పూన్తో దేనితోనైనా వేసేసుకోండి. మొత్తం లోపలికి ఇలాగా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. ఈ బ్యాంబూని ఇలా కింద ట్యాప్ చేసామనుకోండి, పైన ఉన్న చికెన్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా మీకు స్పేస్ ఉంటుంది వేయడానికి చికెన్. అలా అడ్జస్ట్ చేస్తూ మొత్తం అంతా వేసేసుకోండి. ఈ బొంగు చికెన్ మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే. అరకు వచ్చిన ప్రతి ఒక్కరు దీన్ని టేస్ట్ చేసి ఉంటారు కదా. మీలో ఎంతమంది అరకు వచ్చి ఇలాగా బొంగు చికెన్ తిన్నారో కింద కామెంట్ చేయండి. అండ్ అరకు ప్లేస్ అంటే ఎంతమందికి ఇష్టమో కూడా చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. ఇక్కడున్న ప్రశాంతత ఇంకెక్కడా ఉండదండి, అంత బాగుంటుంది. ఇప్పుడు చికెన్ అంతా ఫిల్ చేసుకున్న తర్వాత ఈ ఓపెన్ని క్లోజ్ చేసేసుకోవాలి కదా. మేము అరిటాకు సహాయంతో క్లోజ్ చేసేసుకున్నాము. మీరు కూడా ఆకులు ఏవైనా యూజ్ చేసి క్లోజ్ చేసుకోండి, బెస్ట్. ఇలాగా చూపిస్తున్న విధంగా మంట కింద కాల్చుకోండి, స్టవ్ మీద అట్టి కాల్చొద్దు. ఇలా మంట కింద కాల్చుకుంటేనే చాలా బాగా కాలుతుంది, త్వరగా కుక్ అవుతుంది. చూసారు కదా ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎలా వచ్చేస్తుందో అలా వచ్చేస్తుంది. మధ్య మధ్యలో తిప్పుకుంటూ కాల్చుకోండి. మాకైతే 20 నిమిషాలు పట్టింది కుక్ అవ్వడానికి. అంతా కుక్ అయిపోయిన తర్వాత కాస్త చల్లారిన తర్వాత ఈ ఓపెన్ని ఓపెన్ చేసేసి ఇలా ట్యాప్ చేస్తూ చికెన్ లోపల ఉన్న చికెన్ అంతా తీసేసుకోండి. చూసారు కదా, ప్రాసెస్ అయితే చాలా ఈజీ. ఒక్క బొంగు దొరకడమే లేట్ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. దొరికితే మాత్రం ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో కలిసి తింటే చాలా బాగుంటుంది. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.